విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి అంటే అది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్నారు. ఇక శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని రాఘవేంద్ర స్వామి కళ్యాణ మండపంలో విద్యార్థులతో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు అన్ని వసతులు కల్పించారు. ఇక మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో విద్యార్థులకు స్కూళ్లు తెరిచిన రోజు నుంచి జగనన్న విద్యా కానుక కిట్టు, స్కూల్ బ్యాగులతో పాటు ద్విభాషా పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, షూస్, మూడు జతల యూనిఫామ్, సాక్స్, ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ పంపిణీ చేశారు. అయితే గత సర్కారు హయాంలో పాఠ్యపుస్తకాలు సైతం ఇవ్వలేని దుస్థితి ఉందని, నేడు ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు సమూలంగా మార్పు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ విధానం, డిజిటల్ క్లాస్ రూమ్లు, ట్యాబ్లు, బైజూస్ కంటెంట్, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, గోరుముద్దతో సహా అనేక పథకాలు అమలు చేశారు. ఇక రాబోయే ఎలక్షన్లో కూడా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఇంకెన్నో సంక్షేమ పథకాలు పొంది మంచి భవిష్యత్తు వాటితో నడవాలని విద్యార్థులతో కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే కేతిరెడ్డి గారికి మరియు స్టేజ్ ని అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభోదయాలు. సార్, మీరైతే అరవద్దు అంటున్నారు కానీ మీ అభిమానాన్ని మేము ఎట్లా సార్ అరవకుండా ఉండేది? కేతిరెడ్డి సార్ వచ్చారంటే మెరుపు దాడే. సార్, జగనన్న గారైతే మాకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు, కానీ మిమ్మల్ని మేము మరింత దగ్గరగా చూసుకోగలుగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బహుశా వేరెక్కడ మీలాంటి ఎమ్మెల్యే ఉండకపోవచ్చు సార్, ఎందుకంటే Kethireddy is the only star. ప్రతి ఒక్క మాదంతా పక్కనే కొట్లూరు కాబట్టి ఏదో ఆటో తీసుకొని వచ్చేస్తాం కాలేజ్కి. ఎక్కడో మారుమూలల్లో ఉండే పిల్లలు వచ్చి చదువుకోవాలంటే చిన్న పిల్లలకి స్కూల్లో shoes, books, uniform, best quality education తో పాటు బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అందిస్తున్నారు. అందుకు నేను మీకు కృతజ్ఞతలై ఉన్నాను. Thank you.
Thank you Vaishnavi, thank you very much. ఇంకెవరైనా ఉన్నారా?
Good morning everyone. Good morning everyone. చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే సార్ పక్కన ఉండి మాట్లాడడానికి మాట్లాడుతుంటే. సీఎం సార్ మనకి చాలా చేశారు. అలాగే ఎమ్మెల్యే సార్ కూడా గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అంటూ ఇంటింటి దగ్గరికి వచ్చి ప్రాబ్లమ్స్ అడిగి మరీ సాల్వ్ చేస్తున్నారు. సో దీనికి చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, me effort పెట్టి ఇంటింటికి దగ్గర వచ్చి గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అంటూ. Thank you so much. Thank you. Start చేస్తాను. Thank you so తెలుసుకుంటున్నారు. మీ ప్రాబ్లం ఏంటి, మీ ఇంట్లో వాళ్ళ ప్రాబ్లం.
అని పిలుచుకుంటున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు. చెప్పగలము, ఇదే రాష్ట్రాల్లో కష్టాలు వస్తే లేవని చెప్పుకుంటారేమో, కానీ మన రాష్ట్రంలో కష్టాలు వస్తే
అందరికీ నమస్కారం, శుభోదయం. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా తోటి విద్యార్థులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా నమస్కారములు. ఇది నేను ఒక గొప్ప విషయంగా భావించండి, ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్యే గారితో పక్క నుండి మాట్లాడడం చాలా.
విద్యార్థుల ప్రగతి మన జగనన్నతోనే సాధ్యం. ఎందుకు చెప్తున్నాను అంటే, నేడు పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో లక్షలు పెట్టి చదివించే
గురించి మాట్లాడాలంటే రెండు మాటలు చెప్తా. ఎవరికి అడిగితే మా నే ఒకప్పుడు మా ఇంటికి వచ్చి నువ్వు చదువుతున్నావా అమ్మా అన్నారు సార్ నన్ను. ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. ఈ రోజు సార్, చదువుతో పాటు నేను ఇంకా చదువుతో పాటు వేరే వేరే యాక్టివిటీస్లో ఉన్న కాలేజీలో చదువుకుంటాను సార్. ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు సార్. చాలా మంది పేద పిల్లలు చదువుకోవడానికి ముందరకు వచ్చారు సార్ ఇంటర్మీడియట్ కాలేజ్ వల్ల. అలాగే వసతి దీవెన, విద్యా దీవెన వల్ల చాలా మంది అమ్మాయిలు చదువుకోవాలంటే ఆపేశారు సార్ పేరెంట్స్ వల్ల. మీ దయ అవకాశం ఇచ్చినందుకు.
Thank you very much. All the best. Good morning everyone. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ధర్మవరంలోని డిగ్రీ కాలేజ్లో చదువుతున్నటువంటి, వివిధ డిగ్రీ కాలేజ్లో చదువుతున్నటువంటి second year, third year, first year కూడా ఉన్నారా? ఫస్ట్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేసినటువంటి స్టూడెంట్ యూనియన్ వాళ్ళకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా వెనకాల మా బీ క్వైట్ మా కొద్దిసేపు సైలెంట్ ఉండండి. ఏ బాబు, వెనక వినపడుతుందా? వెనక మీకు వినపడుతుందమ్మా?
ఫైన్. ఈరోజు చదువు దాని యొక్క ఇంపార్టెన్స్ మనందరికీ తెలుసు కాబట్టి కాలేజీలలో అంతా కూడా చదువుకోవడం జరుగుతుంది, కాలేజీకి వెళ్ళడం జరుగుతుంది. ఒక ధర్మవరం నియోజకవర్గంలోనే ఇరవై ఐదు వేల మంది గ్రాడ్యుయేషన్లు చదువుతున్న సందర్భం. అంటే వివిధ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చదువుతున్న వాళ్ళలో ఇరవై ఐదు వేల మంది. మనము ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్న చోట కావచ్చు, ఇక్కడంతా కూడా మనకు ఛాలెంజెస్ ఉంటాయి. మనం మన లైఫ్లో ఏదైనా కానీ ఈ విధంగా కేరింతలు కానీ ఈ విధంగా ఏమి చేసినా కానీ టిల్ గ్రాడ్యుయేషన్ వరకే. ఆ విధానం తప్పు అనేది నా భావన. అందుకే నేను గుడ్ మార్నింగ్ ధర్మవరంలో తిరుగుతున్నప్పుడు ఎక్కడ ఏ పిల్లోడు చదవకపోయినా, ఏ పాప చదవకపోయినా ఖచ్చితంగా మేము ఫీజులైనా కట్టి చేర్పిస్తాము, చదువు మాన్పించిద్దండి అని ముఖ్యంగా కోరుకుంటున్నాను. మీరు అదే చదువు చదివిన తర్వాత ఏమైనా చేసుకోండి, ఒక చదువుతోనే మొత్తం అంతా అయిపోతుందని నేను చెప్పటం కాదు. మనం ఎక్కడికైనా పోయినప్పుడు కానీ.
Thank you, thank you, thank you నాన్న.